ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్. ఓంకారమును ఏ విధముగా ఉచ్చరించవలెను? సరి అయిన పద్ధతి ఏమిటి? సాయి. ఓంకారము అకార, ఉకార, మకారముల సమ్మేళనము. అకార శబ్దము కంఠము నుండి మృదువుగా మొదలగును, అది ధరిత్రి. ఉకారము నోటి నుండి ఉచ్చస్వరముతో వెలువడును. మకారము తగ్గు స్వరములో పెదవుల నుండి వెలువడును. ప్రణవనాదంలోని హెచ్చుతగ్గులను విమాన శబ్దముతో పోల్చవచ్చును. మొదట సుదూరములో ఉన్న విమాన శబ్దం వలె విమానము సమీపించు కొలది హెచ్చు శబ్ద తీవ్రత వలె, మరలా విమానము దూరము కొలది శబ్ద తీవ్రత క్రమముగా సన్నగిలినట్లుండును. అకారము ప్రపంచము, ఉకారము స్వర్గము, మకారము ఇంద్రియాతీత దివ్యత్వము. ఇస్లాప్. ఖచ్చితముగా ఆ ఉచ్చారణ సాధించలేకపోయినట్లయితే? సాయి. ఓంకారమును ప్రేమతో పలికినట్లయినా ఖచ్చితమైన ఉచ్చారణ అంత ముఖ్యము కాదు. తల్లికి శిశువుకు మధ్య ఉన్నది ప్రేమ బంధము. శిశువు ఏడవ మొదలెడినా ఆ ఏడ్పు శృతి సరిగా ఉన్నదా లేదా అనే చింత తల్లికి ఉండదు. వెనువెంటనే శిశువు వద్దకు పరుగున వెళ్ళి అక్కున చేర్చుకొనును. దివ్యమాత అన్ని ప్రదేశముల్లోనూ కలదు. స్వామి ఇక్కడ ఉన్నారు, కానీ దివ్యమాత ఎల్లడలా కలదు. కాబట్టి ప్రతి ఒక్కరికి అవకాశం ఉన్నది. ఒక వ్యక్తిలో భగవంతుని కొరకై ఆవేదన ప్రారంభమైన వెంటనే అనుగ్రహముతో ప్రతిస్పందించుటకు దివ్యమాత కలదు. ఈ విషయములన్నిటిలో ప్రేమ అత్యావశ్యకమైనది. భగవంతుని ప్రేమించుటయే భగవంతుని పట్ల భక్తిని ప్రదర్శించుట. ఇక యథార్థమైన ప్రణవనాదము సహజ సిద్ధమైనది. అది నాసికారంధ్రముల ద్వారా ప్రవేశించి పాలభాగములో కేంద్ర స్థానమును చేరి చెవుల ద్వారా ప్రపంచంలోని వచ్చును. రేడియో కేంద్రం నుండి వచ్చు ప్రసారం వలె. సాయిరామ్.